హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అబ్బులు గారు అయితే నన్ను జంగారెడ్డి వెళ్దాం రమ్మని చెప్పారు. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, బండి రెడీగా ఉంది. జంగారెడ్డి వెళ్ళి మొన్న మరి ఎల్ఈడి టీవీ అయితే తీసుకున్నాం కదా, అటు టీవీ కొంచెం బర్రర్ వస్తుంది, కరెంట్ ఆగి వస్తుంది. దానికి ఒక స్టెబిలైజర్ మనం తీసుకోవాలి. స్టెబిలైజర్ ఉంటే మనం కొంచెం కాన్ఫిడెన్స్గా ఉండొచ్చు. టీవీ కొంచెం పోయేలాగా ఉంది, లేకపోతే పోద్దామని భయం వేస్తుంది. స్టెబిలైజర్ తీసుకుందాం అన్నారు. రాత్రి అయితే మేము మంచానికి అదే మంచం మీద పరుపుకి పేవిడ్ గేట్లకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. అక్కడ లేట్ అయిపోయింది కొంచెం చిన్న కారణం వల్ల. ఇంటికి వచ్చేటికి పది అయిపోయింది, తీసుకోలేదు. ఇప్పుడు వెళ్దామని అబ్బులు గారు నాకు కాల్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడికి వెళ్తాం ఫ్రెండ్స్. అక్కడ ఎలా కొంటామో ఏం చేస్తామో అది మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని, అందరి ఛానల్ లాగే మన ఛానల్ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ కుటుంబంలో నన్ను కూడా ఒకరిగా చేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay friends.
Hi అండి అందరికీ, welcome to our channel Aadhya Aashray vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నైట్ మా పాప అయితే మండే ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవుతుందండి. మా పాప అయితే ఎగ్జామ్కి ఏమేమి ప్రిపేర్ అవ్వాలో చదువుతుందండి. మా పాప ఇప్పుడు చెప్ ఇప్పుడు చెప్పుద్ది చూడండి అందరూ. చెప్పరా ఆద్య?
ఆ ఆ ఆ ఆవు ఈ ఇల్లు. ఆ అమ్మ ఆ ఆవు ఈ ఆ అమ్మ ఆ ఆవు ఈ ఇల్లు ఈ ఉడత ఈ ఈ ఇల్లు ఈ ఈ ఈగ
చూడ ఈగ చూడకుండా చెప్పమన్నా.
ఈ ఉడత ఈ ఊగెల అరు ఋషి ఏ ఆటము ఏ ఉష్ ఏ ఎర ఈ I I ఓడ
ఏ ఎరా, ఐ ఐదు
ఐ ఐదు ఓ
అంతే.
వడ.
అవి పోయమ్స్ చెప్పు.
ఎబోయం ఇది ఆగు చెప్తా. ఆకేసి పప్పేసి అన్నం పెట్టి చారేసి నెయ్యేసి అమ్మకొక ముద్ద, నాకు ఒక ముద్ద, చెల్లికి ఒక ముద్ద, నీకు ఒక ముద్ద. అంతే.
అవ్వా బువ్వా
ఎవరు అదేది అదేది కాదు నేను
మా హస్బెండ్ అయితే ఇప్పుడే బయటకు వెళ్ళి వచ్చారండి. రెస్ట్ తీసుకుంటున్నారు కొద్దిగా. భోజనం చేయమంటే నాకు వద్దు అంటున్నారు. బయట వచ్చేసి బిర్యానీ తినేసాను ఫుల్గా, నాకు వద్దని అని చెప్తున్నారు. మా బాబు అయితే పడుకున్నాడండి. చూడండి, వాడికి నిద్ర వచ్చేసినట్టు ఉంది, త్వరగా పడుకుని పోయాడండి. అసలైతే సెవెన్కే పడుకుంటాడు, ఇప్పుడు నైన్కి పడుకున్నాడు. కొంచెం లేట్ అయ్యింది. మార్నింగ్ లేచి చర్చికి అయితే వెళ్ళాలి. మా పాప పడుకోవట్లేదు, ఇందాక దాకా పడుకుంది, నిద్ర రావట్లేదని చెప్తుంది. నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి మమ్మీ, నేను ప్రిపేర్ అవ్వాలని అని అంటుంది.
అమ్మ తీవా, అమ్మ తీవా, అమ్మ తీవా,
ఇదిగోండి మా పాప ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాల్సిన సబ్జెక్ట్స్ వచ్చేసి, మా పాప చదివే school N V R Sunshine English medium U P school అండి.
మా పాప రాయక రాయక తొలిసారి ఎగ్జామ్ రాస్తుంది ఫ్రెండ్స్.
స్కూల్.
మా పాప మొట్టమొదటిసారి
డేట్ వచ్చి twenty five eight two thousand twenty August twenty five Monday సోమవారం ఇంగ్లీష్ అండి.
మా పాప మొట్టమొదటిసారి ఇటు చూపించు ఒకసారి కెమెరా.
పేజ్ నెంబర్ వచ్చేసి నైన్ టు ట్వంటీ.
అమ్మ జీవా, అమ్మ జీవా,
హాయ్ ఫ్రెండ్స్, చెప్పు మా పాప మొట్టమొదటి ఎగ్జామ్ అందరు పాస్ అయ్యేలాగా అందరిని దీవించమని.
ఒకసారి ఆగరా ఆద్య, ఆగు ఒకసారి ఆగు. Twenty six eight two thousand twenty five Thursday మంగళవారం maths, page number thirty eight to fifty three.
అచ్చులు అంటే ఏంటి?
అవ్వనకు బొవ్వన్ అవ్వ చుక్క ఎవరికి అవ్వనకు చుక్కనకు
Twenty ఎయిట్న గురువారం E V E V S page number seven to eighty two
పపై రూపాయి ఎవరి పపై నాకు రూపాయి నాకు.
వరకు చదవమన్నారు.
ఇదేంటి డాడీ? ఇదేంటి డాడీ?
ఫ్రైడే వచ్చేసి జీకే, ఇంకా డ్రాయింగ్ ఉంటుంది.
ఇదేంటి డాడీ?
డ్రాయింగ్ వచ్చేసి apple, ball, banana, aeroplane, cake,
చూడాలి. ఇది చెప్పు, ఇదేంటి? ఇది చెప్పు, ఇదేంటి?
ఇవైతే డ్రాయింగ్ వేయాలండి.
ఇట్లా ఇదేంటి?
జీకే క్వశ్చన్స్ వచ్చేసి what is your name,
ఇదేంటి?
చిట్టి చిట్టి మిరియాలు చిట్టి కింద పోసి
ఇవైతే వాళ్ళు ఇస్తారండి. మా పాప అయితే రాయాలి, మరి ఎలా రాస్తే ఏంటో
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద
బాగా రాయాలని
తెలీదు.
తెచ్చి
బాగా రాయాలని అందరూ
కోరుకో, ఆశీర్వదించండి.
మీరమ్మ చిట్టి చిట్టి
దీవించండి.
మా పాప మొట్టమొదటిసారి ఎగ్జామ్ అండి ఇది.
మిరియాలు చెట్టు కింద పోసి బుట్టమన్ను తెచ్చి అవ్వవారింటికి
హాయ్ అండి, మా పాప పేరు ఆద్య, మొట్టమొదటిసారిగా ఎల్కేజీ ఎగ్జామ్ రాస్తుంది ఫ్రెండ్స్.
ఆగు అవ్వవారింటికి చల్లకపోతే నూనె తలుపు నూనె లేదు.
చూడండి, మా పాప ఎగ్జామ్లో పాస్ అవ్వలేకున్నా మీరందరూ కూడా మా పాపను దీవించండి ఫ్రెండ్స్. దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. మా పాప మొట్టమొదటిసారి ఎగ్జామ్ రాస్తుంది లైఫ్లో.
ఏంది ఏంది అయితే
ఏంటి సరిగ్గా
మన ఎగ్జామ్ బాగా రాయాలని
కెమెరా చూసాక చెప్పు.
గాడ్కి గాడ్కి ప్రేయర్ చెయ్యండి ప్లీజ్.
గోటికి ప్యూర్ చూడండి.
అంతకంటే ముందు
అంత
ముందు ఇటు చూడు,
కెమెరాకి చూసి మాట్లాడమ్మా,
ఇటు చూడు ఆద్య, ఇటు చూడమ్మా ఒకసారి ఇటు చూడదాన్ని. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
పుస్తకాలతో ఏంటి?
లైక్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఓకే, అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్.
అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్.
నేను మార్నింగ్ లేచి
మార్నింగ్ వెళ్ళేసి గుడికి వెళ్ళాలి, చర్చికి వెళ్ళాలి.
చర్చ్కి వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, అబ్బులు గారు నేను జంగారెడ్డి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఎందుకంటే అబ్బులు గారు మొన్న ఒక నెల రోజుల క్రితం కొన్నారు కదా ఫ్రెండ్స్. ఏంటంటే అరవై ఐదు ఇంచెస్ స్మార్ట్ టీవీ కొన్నారు కదా
ఏనుగు ఏనుగు చల్లముడు ఎంత చక్కని దేవుడు.
ఫ్రెండ్స్. అబ్బులు గారు నన్ను జంగారెడ్డి తీసుకెళ్ళి అబ్బులు గారు నేను జంగారెడ్డి వెళ్ళాం ఫ్రెండ్స్.
వేణుగు వేణుగు చల్లని వేణుగు కొమ్ములు చల్లని వేణుగు మేనర్ దేవుడు.
ఎందుకంటే ఈ మధ్యన పెద్ద టీవీ ఒకటి కొన్నారు కదా అబ్బులు గారు, smart T V six to five inch T V కొన్నారు కదా సార్.
వేణుగు వేణుగు తెల్లన వేణుగు కొమ్ములు తెల్లని వేణుగు మేన రాముడు ఎంత చక్కని దేవుడు.
దానికి ఇన్వర్టర్ తీసుకోవడానికి, సారీ అదే ఫ్రెండ్స్ ఇన్వర్టర్ దాని పేరు ఏంటది,
ఏనుగు ఏనుగు తెల్లన వేణుగు కొమ్ములు తెల్లన వేణుగు మేన రాముడు ఎంత చక్కని దేవుడు.
ఇప్పటిదాకా దాని మాట దాని పేరు నోట్లో అనేది ఇన్వర్టర్, దాని పేరు స్టెప్నైజర్ ఫ్రెండ్స్, సారీ స్టెప్నైజర్ కొనడానికి అయితే మేము జంగారెడ్డి సత్యలోకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్.
వేణుగు వేణుగు తెల్లన వేణుగు కొమ్ములు తెల్లను వేణుగు కొమ్ములు తెల్లన
సునీత ఒకసారి ఆగాద్య. హాయ్ ఫ్రెండ్స్, అదే మన అబ్బులు గారికి అది అదే ఫ్రెండ్స్
వేణుగు మేన రాముడు ఎంత చక్కని దేవుడు.
ఇని ఇన్వర్టర్ మళ్ళీ ఇప్పుడే పలికానన్నమాట.
అమ్మ
స్టెబిలైజ్
స్టెప్నైజర్, ఓకే ఓకే స్టెప్నైజర్ కొనడానికి అయితే జంగారెడ్డి సత్యలోకి వెళ్ళాం ఫ్రెండ్స్.
అమ్మ
జంగారెడ్డి బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది కదా సత్య షోరూము.
అమ్మి రాస్తా, అమ్మి రాస్తా, అమ్మి రాస్తానమ్మ.
ఆ షోరూమ్ వాళ్ళకే అబ్బులు గారు ఫోన్ చేశాడంట.
ఒకసారి ఎలర్జీ
అబ్బులు గారు ఫోన్ చేస్తే రండి మన దగ్గర స్టెప్నైజర్ ఉంది మంచిది ఇద్దామన్నారు.
చూసుకో
అయితే వెళ్ళి మేము తీసుకున్నాం ఫ్రెండ్స్.
చూసుకో ఇక్కడ ఉంది. స్లేట్ పెన్సిల్
వి గార్డ్ స్టెప్నైజర్ అయితే తీసుకున్నాము. దగ్గర దగ్గర దాని పవర్ వచ్చేసి నూట నలభై వన్ ఫార్టీ దగ్గర నుంచి దాదాపు అదే సెవెంటీ ఫైవ్ నుంచి వన్ ఫార్టీ వరకు సపోర్ట్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మంచి ఇన్వర్టర్ ఫైవ్ మంచి స్టెబిలైజర్ ఇన్వర్టర్ అంటున్నా సారీ. ఫైవ్ ఇయర్స్ కూడా దానికి వారంటీ అయితే ఇచ్చారు. దాన్ని తీసుకొచ్చాం ఫ్రెండ్స్.
అమ్మ అమ్మ బాక్స్ ఇవా,
తీసుకొచ్చి అదైతే ఇప్పుడు టైం అయితే ఎనిమిది అయిపోయింది, తొమ్మిది అయిపోయిందని వచ్చేసాం ఫ్రెండ్స్.
బాక్స్ ఇవా,
బ్యాగ్ ఇదే, బ్యాగ్ ఇదే.
రేపు పొద్దున్న అబ్బులు గారు దాన్ని మీకు చూపిస్తారు, దాన్ని కూడా టీవీ సెట్ చేసి చూపిస్తారు ఫ్రెండ్స్.
బాక్స్ ఇవా,
చూడండి, అయితే వెళ్ళాము. మన వీడియోలు కూడా మీరు కంపల్సరీగా లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని, షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
బాక్స్ ఇవా.
గుడ్ నైట్ అందరికీ నమస్కారం.